అందరికీ నమస్కారం. ధనుర్మాసంలో నేడు 4వ రోజు. ఈ నెల రోజులు ప్రతిదినం గోదాదేవి రచించిన పాశురాలను పాడతారు. ధనుర్మాసం ఈ నెల రోజులు జరిగే ఆండాలమ్మ పూజ, తిరుప్పావై, గోదా కళ్యాణం ఇవి ద్రావిడ సాంప్రదాయాలు. ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ నెల రోజులు వివాహితులు తిరుప్పావై పఠించడం వలన కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం. సాక్షాత్ భూదేవి అవతారమైన ఆండాల్దేవి ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి నారాయణ్ణి కొలిచింది. విష్ణువును కొలిచి రంగనాథుడినే భర్తగా పొందింది. కనుక ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావైలోని పాశురాలను రోజుకొకటి చొప్పున పఠిస్తూ శ్రీ మహావిష్ణువుని కొలిచిన వారికి కొంగు బంగారమని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ధనుర్మాసంలో 4వ రోజు 4వ పాశురం, దాని అర్థం తెలుసుకుందాం. పెద్ద పెద్ద వర్షాలన్నీ కురిపించగలిగిన ఓ వరుణుడా, నీ గొప్పతనాన్ని ఏమాత్రం తగ్గనీయకు. సముద్రంలో ఉన్న నీరంతా త్రాగు. గర్జించి మీదకు పోయి నీ శరీరాన్ని శ్రీమన్నారాయణమూర్తి శరీరంలాగా నల్లగా చేసుకో. నీ నుంచి వచ్చే మెరుపులు ఆ భగవంతుని కుడి చేతి అందుండు చక్రంలాగా మెరవాలి. నీ ఉరుములు ఆయన ఎడమ చేతి యందు ఉన్న శంఖంలాగా గర్జించునట్లు ఉండాలి. నువ్వు కురిపించే వర్షధారలు ఆయన చేతి యందు ఉన్న విల్లు నుంచి కురిసిన బాణం వలె ఉండాలి. నువ్వు కురిపించిన వర్షం వలన లోకంలో అందరూ సుఖంగా ఉండాలి. మేమందరం సంతోషంగా స్నానం చేయటానికి సరిపడునట్లు మంచి వర్షాన్ని కురిపించు అని గోదాదేవి గోపికలతో కలిసి వరుణుడిని కోరుతుంది.